హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ నుంచి
Mangalagiri Pattu dress materials and chunnis చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు.
హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి Bhargav pet నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to S K P handlooms. ఈ వీడియోలో మనం డ్రెస్ మెటీరియల్స్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుందండి. ఆల్ ఓవర్ మిడిల్ చెక్స్ అయితే వస్తాయి. బోత్ సైడ్స్ స్మాల్ బార్డర్స్, అలాగే ఎడ్జెస్లో బోత్ సైడ్స్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో మనకి వస్తుంది. దాంతో మనకి టాప్ అయితే వస్తుందండి. ఇది కూడా మిడిల్ చెక్లోనే స్మాల్ బార్డర్ కాన్సెప్ట్. బోత్ మనకి top and bottom dupatta three piece set వస్తాయి. వీటికి ఆల్ ఓవర్ మిడిల్ చెక్స్ అయితే వస్తాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, ఒక ట్వంటీ ప్లస్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇందులో నేను ఓపెన్ చేయట్లేదు, వీటి ఓపెన్ చేసి తీసిన పిక్స్ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. సో మీరు ఏదైనా నచ్చితే వెంటనే మీరు వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పిక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీటి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. చూడండి, మంచి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. రెగ్యులర్గా ఏంటంటే మనం బ్లాక్ కాన్సెప్ట్లోని అలాగే కోరా వైట్ కాన్సెప్ట్లోనే ఎక్కువ తీసుకున్నాము. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఆరెంజ్, ఇది ఆర్ బ్లూ, ఇది బాటిల్ గ్రీన్ వస్తుందండి బ్లాక్ కాన్సెప్ట్లో. ఇది వైలెట్, అలాగే లైట్ పింక్ కలర్ వస్తుంది. ఇట్లా ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్. నేను బాటమ్ చూపించట్లేదండి, మ్యాచింగ్ బాటమ్ అయితే ఇస్తాము. ఇట్లా మనకి మిడిల్ చెక్స్ కాన్సెప్ట్లో స్మాల్ బార్డర్లో వస్తాయి. మనకి టాప్ అండ్ దుపట్టా వచ్చేసి పట్టులో వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి టూ మీటర్స్ వస్తుందండి, మంగళగిరి కాటన్లో వస్తుంది. ఇట్లా త్రీ పీస్ సెట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. మంగళగిరి పట్టు దుపట్టాస్ అండి ఇవి, ప్లెయిన్లో వస్తాయి ఆల్ ఓవర్. ఈ రకంగా ఉంటుంది. Two point five metre sari width అండి ఇది. బోత్ సైడ్ ఎడ్జెస్లో ఇట్లా మనకి జరీ అయితే వస్తుంది, జరీ స్ట్రైప్స్. బోత్ సైడ్స్ మనకి స్మాల్ జరీ బార్డర్స్ అయితే ఉంటాయి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్లో వస్తుంది ఇది దుపట్టాస్. ఇట్లా మనకి మల్టిపుల్ పీసెస్ కావాలన్నా ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎక్కువగా చాలామంది వర్క్ కోసము అలాగే బ్రష్ పెయింట్ కోసం అడుగుతున్నారు, అందుకని సెపరేట్గా వీడియో కూడా చేస్తున్నాం దీనికి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి పట్టు చున్నీస్. మీకు డ్రెస్సెస్ మీదకైనా బాగుంటుంది, లేదా లెహంగాస్ మీద ఓనీస్కో కూడా బాగుంటుంది. ఎందుకంటే మంగళగిరి చున్నీస్ ఎప్పుడు శారీ పన్నాలు వస్తాయి కాబట్టి చాలా పెద్దగా ఉంటుందండి చున్నీ కూడాను.
చూడండి ఈ రకంగా ఉంటాయి దుపట్టాస్. పట్టు దుపట్టాస్ ప్లెయిన్లో వస్తాయి. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి ఈ రకంగా ఉంటాయి. కలర్ చార్ట్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ ప్లస్ కలర్సే ఉన్నాయి. ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా మన దగ్గర ఉన్నాయి. లెమన్ ఎల్లో వచ్చింది, గ్రీన్, లైట్ గ్రే కలర్, ఇది వచ్చేసి బ్లాక్లో కలర్ పడింది. ఇట్లా peach pink, dark maroon red, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్, ఇది వచ్చేసి పెసర, ఇది వచ్చేసి చంద్రకాంత్లోనే బ్లాక్లో కలనేత. ప్లెయిన్ పట్టు దుపట్టాస్ అండి. ఇట్లా స్మాల్ బార్డర్స్ వస్తాయి. బోత్ సైడ్స్ కూడా మనకి ఎడ్జెస్లో జరీ స్ట్రైప్స్ వస్తాయి. Just eight fifty rupees only, free షిప్పింగ్తో courier ఉంటుంది. పెన్ కలంకారీ దుపట్టాస్తో Mangalagiri Pattu టాప్స్ పేరప్ చేసామండి. ఈ రకంగా పెన్ కలంకారీ ప్రింట్లో పిచ్వై ప్రింట్ వస్తుంది. ఆల్ ఓవర్ దుపట్టా అంతా మీకు ఈ రకంగా ఉంటుంది. దుపట్టా వచ్చేసి బోత్ సైడ్స్ మంగళగిరి నిజాం బార్డర్స్లో కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. దానికి వచ్చేసి ఇట్లా Mangalagiri Pattu టాప్ అండి. Two point five meter pure handloom big border టాప్తో pair up చేసాము. ఈ రకంగా టూ పీస్ సెట్ వస్తుంది. ఇట్లా ఈ సెట్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. మ్యాచింగ్ అయితే చాలా బాగా చేసామండి. అన్నిటికి కూడా కంప్లీట్ మ్యాచింగ్ చేసాము. కొన్ని బార్డర్ మ్యాచింగ్ చేసాము, కొన్ని ఏంటంటే చున్నీ బాడీతో పేరప్ చేసాము. డిఫరెంట్గా ఉంటుంది. ఈ చున్నీస్ కూడా మీరు మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చండి. ఓన్లీ ఒక డ్రెస్ మీదకి కన్ఫైన్ అవ్వకుండా మీరు టూ త్రీ డ్రెస్సెస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ కూడా ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే మినిమం వస్తాయండి చున్నీలో. ఓన్లీ చున్నీస్ కావాలన్నా ఇస్తాము. జస్ట్ టూ థౌజండ్ రూపీస్కే ఉన్నాయి చున్నీలు. ఇట్లా విడిగా కావాలన్నా చున్నీలు కూడా ప్రొవైడ్ చేస్తామండి. పెన్ కలంకారీ అండి, ఒరిజినల్ పెన్ కలంకారీ బై హ్యాండ్తో చేసిన ప్రింట్స్ ఇవన్నీ కూడా. చూడండి, ఇట్లా ఓన్లీ దుపట్టాస్ కావాలన్నా ఇస్తాము. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ మీకు. అలాగే టూ పీస్ సెట్ కావాలనుకుంటే త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి. సెట్ వైజ్ మాత్రమే, మీరు సెట్ వైజ్ తీసుకుంటే త్రీ థౌజండ్ పడుతుంది. విడివిడిగా తీసుకుంటే టాప్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, చున్నీ వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది. చూడండి, ఇట్లా కంప్లీట్ అన్నీ కూడా ఒరిజినల్ పెన్ కలంకారీ అండి, ప్యూర్ హ్యాండ్ మేడ్. ఈ రకంగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రత్నావళి వస్తుంది. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్, ఇది వచ్చేసి పెసర్ గ్రీన్. ఇట్లా వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం.